శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి మిధున రాశి. 2025వ సంవత్సరము నూతన ఆంగ్ల సంవత్సరం పురస్కరించుకొని ద్వాదశ రాశుల్లో మిధున రాశి వారికి సంబంధించి 2024 కంటే 2025 మిమ్మల్ని చాలా సాదరంగా ఆహ్వానిస్తూ ఉంది. ప్రథమార్థంలో అర్థం అంటే మొదటి 3 నెలలు మార్చి వరకు కూడా మీరు ఎలా అయితే గతంలో ప్లాన్ చేసుకుని ఉన్నారో ఆ విధంగానే ఉంటుంది. కానీ మార్చి నెల తర్వాత నుంచి మటుకు మీకు చాలా మానసికమైనటువంటి ఒత్తిడి అధికంగా కనిపిస్తూ ఉంది. ఇది బాగా గమనించాలి. రెండవది ఏమిటంటే, మీరు ఏదైనా సరే పనిని పురస్కరించుకొని వెళ్ళేటప్పుడు గోప్యంగా ఉంచాల్సిన విషయాలు 10 మందికి చెప్పడం మానేయండి. భార్యాభర్తలిద్దరూ మాట్లాడుకున్న విషయాన్ని మీ భార్యాభర్తలిద్దరి మధ్యలోనే ఉంచండి. ఉదాహరణకు ఇల్లు కొనాలి అనుకుంటున్నాము అన్న విషయం చెప్పారనుకోండి, బయట ఒక వ్యక్తి ఎలా ఉంటారనంటే, మీరు ఇల్లు కొనేసారట, మీరు ఇల్లు మొత్తం కొనేసి మీరు ఆల్రెడీ పోయి ఇప్పుడు అక్కడ ఎక్కడో ఎవ్వరికి చెప్పకుండా గృహప్రవేశం కూడా చేసేసుకున్నారు అని చెప్తారు. కొంతమంది ఏంటంటే గృహప్రవేశం చేసుకొని ఇల్లంతా తిరిగి చూపిస్తారు, ఇది మేము రాజస్థాన్ నుంచి తెప్పించుకున్నామని చెప్తారు, ఈ పలానా వస్తువు ఇంకెక్కడి నుంచో తెచ్చుకున్నాం. దీనివల్ల నరదిష్టి ఎక్కువ అవుతుంది. కాబట్టి వీలైనంత వరకు అట్టహాసంగా మీరు ఏదైనా చెప్పడం అనేటువంటిది మానేయండి. దానివల్ల సగం మీకు నరదృష్టి అనేటువంటిది కలగదు. ఏదైనా పని మొత్తం పూర్తయిన తర్వాత చెప్పండి, పని ప్రారంభించేటప్పుడు చెప్పకండి. చాలామంది అండి గర్భవతి అందగానే చెప్పిన తర్వాతకి వాళ్ళ గర్భస్రావం అయి ఇబ్బంది పడ్డ వాళ్ళు ఎంతమందో ఉన్నారు. చెప్పకూడదు. ఎందుకంటే పాపం పిల్లలు లేని వాళ్ళ సంఖ్య బయట చాలామందికి ఉంది. వాళ్ళేమనుకోరు కానీ వాళ్ళ తల్లిదండ్రులు లేదా వాళ్ళ బంధువులు ఈమెకు అందలేదు, ఈమెకు అందింది అని అక్కసు వెళ్ళబుచ్చుతూ ఉంటారు. దానివల్ల నరదిష్టి తగిలి ఏదో వాళ్ళ గురించి ఆలోచిస్తూ మీకైనా ఏదో రకంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి ఇలా ఒకటని కాదండి, నేను ఎగ్జాంపుల్ చెప్పాను అనమాట. అయితే ఆర్థిక సంబంధితమైనటువంటి విషయాలకు వస్తే మొదటి 3 నెలలు బాగుంటే తర్వాత 2 నెలల పాటు బాగాలేదు, తర్వాతకు మళ్ళీ 3 నెలల పాటు బాగుంటే తర్వాత 2 నెలలు బాగాలేదు, ఇలా 10 నెలలు గడిచిపోతే ఆఖరి 2 నెలలు ప్రశాంతంగానే గడుస్తుంది. మీ యొక్క ఆర్థిక సంబంధితమైనటువంటి విషయాలకు వస్తే చాలా వరకు మీరు తీసుకునే నిర్ణయాలు మీ భార్యకు తెలవకుండా తీసుకోకండి, ఆడవాళ్ళు అయితే భర్తకు తెలవకుండా తీసుకోకండి, చాలా ప్రమాదానికి గురవుతారు. ఎందుకంటే ఎప్పుడైతే మీరు భార్యాభర్తలు ఇద్దరు కూడా డిస్కస్ చేసి ఒక విషయం గురించి వెళ్ళారనుకోండి, అద్భుతమైనటువంటి రిజల్ట్ వస్తుంది. వాళ్ళు డిస్కస్ చేయకుండా వెళ్తే ఈ రాశి వారు ముఖ్యంగా అంత అద్భుతమైనటువంటి ఫలితాలు ఏమీ దక్కవు. కాబట్టి చాలా చాలా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. Point number 1. రెండోది ఏంటంటే, ముఖ్యంగా మిధున రాశి అంటేనే చూడండి, ఆడ మగ ఇద్దరి సింబల్ ఉంటుంది. అక్కడే తెలిసిపోతుంది మీరు ఏం చేసినా సరే ఒక గ్రూప్గా చేయాలి, మీ వెంట ఎవరన్నా ఒకళ్ళు ఉండాలి. ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ చిన్నతనం నుంచి చూసుకున్నట్టయితే మిధున రాశి వారికి సంబంధించి పక్కన ఒకళ్ళు ఉండి ప్రోత్సహిస్తూ ఉంటే అద్భుతమైనటువంటి విజయాలు అందుకుంటారు. ఎప్పుడైతే ప్రోత్సహించే వాళ్ళు తగ్గుతారో వాళ్ళు అందుకోరు. కాబట్టి వీలైనంత వరకు ఒక మెంటర్ని సెలెక్ట్ చేసుకోండి, ఒక మంచి గురువుని చూసుకోండి. ఏదైనా పని చేయాలన్నా ఏదైనా చేయాలన్నా వాళ్ళని అడిగి చేయండి. విద్యార్థులు, గృహిణులు మొత్తం అంతా కూడా సానుకూలంగానే ఉంది, అంత ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే గృహిణులు సంపాదన కానీ లేదా ఇంట్లో ఉండేటువంటి పిల్లలు సంపాదించరు కాబట్టి సంపాదనలో పడ్డ వాళ్ళకి సంబంధించి మాత్రమే నేను ఇప్పుడు చెప్పినటువంటి మొదటి 3 నెలలు, తర్వాతకి 2 నెలలు, తర్వాతకి 3 నెలలు, తర్వాత 2 నెలలు అంత అనుకూలంగా ఉండవు. 10 నెలలు ఇలా గడిచిపోతాయి. అయితే 3 నెలలు బాగున్నప్పుడే మిగిలిన 2 నెలలకు సంబంధించి దాచుకోవడం కానీ సేవింగ్స్ కానీ చేయండి. ముఖ్యంగా ఎవరికైతే ఈ మిధున రాశి వారికి సంబంధించి రాహుదశ నడుస్తుందో, మీ పర్సనల్గా రాహుదశ కాలం మీకు నడుస్తుంటుంది, ఒకసారి చెక్ చేయించుకోండి జాతకరీత్యా. అలా రాహుదశ నడుస్తుందో ఎట్టి పరిస్థితుల్లో మనిషిని నమ్మి డబ్బులు ఇవ్వకండి, షూరిటీ సంతకాలు పెట్టకండి, ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇక ఇనుము కొనేటప్పుడు ఆలోచించండి. శని జాతకరీత్యా మీకు శని అనుకూలంగా ఉంటేనే మీరు ఇనుము కొనాలి, లేకుంటే ఇనుము కొనకూడదు. ఏమవుతుందండి కొంటే అంటే యాక్సిడెంట్లు అవ్వడం కానీ, తరచూ ఆ వాహనం ఖరాబ్ అవ్వడం కానీ జరిగితే ఏం చేస్తారు? కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరు ఇనుము కొనేప్పుడు మీకు అనుకూలంగా ఉందా లేదా చెక్ చేయించుకోండి. మీ పేరు మీద కాకుండా మీ భార్య పేరు మీద, లేదా మీ అమ్మ పేరు మీద, మీ నాన్న పేరు మీద అలా వస్తువును అనేటువంటిది పర్చేస్ చేయడం చాలా చాలా ఉత్తమం. ముఖ్యంగా మిధున రాశి వారికి సంబంధించి అంత మిశ్రమ ఫలితాలని చెప్పకూడదు, ఎందుకంటే సంవత్సరం మొత్తంలో 4 నెలలే బాగాలేదు, ఆ 4 నెలలు కూడా చాలా కీలకమైనటువంటి పరిస్థితి. కాబట్టి ఇక ఈ గ్రహ సంచారం వల్ల రాహుకేతువులు కానీ గురు శని గ్రహ సంచారం వల్ల ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎవరెవరు ఎలాంటి మంత్రం చదివితే మంచిదనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ యొక్క ఆంగ్ల నూతన సంవత్సరంలో అంటే 2025 జనవరి నుండి డిసెంబర్ వరకు కూడా ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి సంబంధించి ప్రత్యేకంగా ప్రతి ఒక్క విభాగానికి సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, గృహిణులకు సంబంధించి, సినీ రాజకీయ రంగాల వారికి సంబంధించి, అలాగే రాజకీయ ప్రముఖులకు సంబంధించి, మీడియా వాళ్ళకు సంబంధించి, ఉద్యోగస్తులకు సంబంధించి, వ్యాపారస్తులకు సంబంధించి, ఏవైనా సరే వివాహం కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి సంబంధించిన విషయానికి వస్తే మనము ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి అనేది ఇప్పుడు మనం చూసుకుందాం. ముఖ్యంగా ఈ యొక్క 2025వ సంవత్సరంలో శని, గురు అలాగే రాహుకేతుల యొక్క గ్రహ స్థితి మార్పు అనేటువంటిది ఏర్పడింది. అయితే ప్రతీ నెల కూడా గ్రహ సంచారం అనేటువంటిది మారుతూనే ఉన్నప్పటికీ ప్రత్యేకంగా ఈ యొక్క 4 గ్రహాల మార్పుల వల్ల విద్యార్థులకి కానీ, సినీ రాజకీయ రంగాలు, ఉద్యోగస్తులు, ఇతరత్ర ఇందాక మనం చెప్పుకున్న వాళ్ళందరికీ కూడా సంబంధించి ఏమేం చెయ్యాలి, ఎలాంటి రెమెడీస్ పాటిస్తే బాగుంటుంది అనేటువంటి చూద్దాం. మొట్టమొదలు నా యొక్క వీడియోస్ వేరే దేశంలో ఉన్నటువంటి వారు కూడా చూసి మాకు కాల్ చేసి మమ్మల్ని చాలా ఆప్యాయంగా మాట్లాడిన అందరికీ కూడా మొట్టమొదలు ధన్యవాదాలు. ఇంతగా నన్ను ఆదరిస్తున్నటువంటి ప్రజలందరికీ, అలాగే మా యొక్క ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ వారికి కూడా నా యొక్క నమస్కారాలు. విద్యార్థుల విషయానికి వస్తే నీలా సరస్వతి స్తోత్రం అని ఉంటుందండి. కాస్త 8 స్తోత్రాలు ఉన్నప్పటికీ పిల్లలతోని ఈ సంవత్సరంలో వీలైనప్పుడల్లా, వీలైతే నెలలో ఒక్కసారి మూలా నక్షత్రం వచ్చినప్పుడు నీలా సరస్వతి స్తోత్రము అని ఉంటుంది. ఆ స్తోత్రాన్ని చదివిపించండి. వీలైతే యూట్యూబ్లో ప్లే చేసి వాటితో అనుగుణంగా పిల్లల్ని చదివించండి. దానివల్ల చాలా చాలా మంచి ఫలితాలు విద్యార్థులకి లభించడం జరుగుతుంది. ఇక ప్రత్యేకంగా ఉద్యోగస్తుల విషయానికి వస్తే ఉద్యోగస్తులు కానీ అలాగే గృహిణులకు సంబంధించిన విషయానికి వస్తే, అయితే ఉద్యోగస్తులందరికీ సంబంధించిన విషయానికి వస్తే చాలామంది అయ్యా మీరు పలానా IT sector వాళ్ళకు సంబంధించో ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించో వారి గురించే చెబుతున్నారు, అందరూ ఉంటారు కదా ఉద్యోగులు అంటే చిన్న స్థాయి ఉద్యోగులు కూడా ఉంటారు కదా అంటున్నారు. ఇది ఖచ్చితంగా నిజమండి. కాబట్టి ఈ అన్ని రకాలైనటువంటి అన్ని వర్గాల వారికి సంబంధించిన ఉద్యోగులు ప్రతిరోజు కూడా ఏదైనా సరే మంత్రపఠనం చేయడం వల్ల వాళ్ళకు పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఎలాంటిది అనంటే అందరికీ కూడా ముఖ్యంగా బృహస్పతి యొక్క అనుకూల స్థితి కలగాలి. కాబట్టి ఇప్పుడు నేను చెప్పేటువంటి ఈ శ్లోకాన్ని అందరూ ఉద్యోగస్తులందరూ ప్రతిరోజు మీరు స్నానం చేసి దేవుడి దగ్గర నిల్చొని నేను ఈ చెప్పిన స్తోత్రాన్ని చదివే ప్రయత్నం చేయండి. చాలాసార్లు చెబుతున్నారు కానీ మాకు స్తోత్రం స్క్రీన్ మీద కనిపించట్లేదనే కంప్లైంట్ కూడా ఉంది. దాన్ని కూడా మేము రిట్రేట్ చేసి ఆ శ్లోకం కనిపించేట్టుగా చేస్తాం. దేవనాం చ ఋషీణాం చ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం.
మరొకసారి చెప్తున్నా అండి, దేవనాం చ ఋషీనాం చ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. ఈ మంత్రాన్ని పఠనం చేయడం వల్ల ఉద్యోగస్తులందరికీ కూడా చాలా చాలా పాజిటివ్ ఎనర్జీ అనేటువంటిది వస్తుంది. దత్తాత్రేయ స్వామి క్షేత్రాన్ని నెలకొక్కసారన్నా దర్శనం చేయండి. దత్త దర్శనము మీకున్నటువంటి ప్రెషర్స్ని, మీకున్న విపరీతమైనటువంటి ఆ యొక్క మానసికమైనటువంటి ఒత్తిడి నుండి బయటపడేసేటువంటి విగ్రహ దర్శనం, ఆ విగ్రహం నిదర్శనం. అయితే ఇక గృహిణుల విషయానికి వస్తే చిన్న మంత్రం అమ్మ, మీరు ఎప్పుడు కూడా అంటే ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా మీరు చెప్పుకోదగ్గ మంత్రం ఏమిటి అని అంటే శ్రీమాత్రే నమః. ఇంతకు మించినటువంటి మంత్రం ఇంకోటి లేదు. ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః అనేటువంటి మంత్రాన్ని పఠనం చేయండి. దానివల్ల అందరికీ కూడా, గృహిణులందరికీ కూడా చాలా మానసికమైనటువంటి శక్తి, ఏదైనా సరే సమాధానం చెప్పేటువంటి దానికి సంబంధించినటువంటి శక్తి లభిస్తుంది. ఇక ప్రత్యేకంగా ఉద్యోగస్తుల విషయానికి, విద్యార్థులకి, గృహిణులకి అయిపోయిందండి. వ్యాపారస్తులకి ఏం చెప్పాలి అని అంటే, వ్యాపారం చేసేటువంటి వారందరూ కూడా ఖచ్చితంగా పాటించవలసినటువంటి ఒక నియమం చెప్తానండి. ఎవరైనా సరే ఆ వ్యాపారం జరిగే చోటున ప్రతిరోజు సాయంత్రం 5 నుండి 6:30 మధ్య ప్రాంతంలో మంచిగా ఫ్రెషప్ అయిపోయి నీళ్ళలో ఇంత పసుపు ఉప్పు వేసుకొని మీ వ్యాపార స్థలం దగ్గర చల్లండి. అదేంటండి పెద్ద పెద్ద మాల్స్లో మాకు వ్యాపారం ఉంటుంది, మేము ఎలా చేయాలి అంటే చిన్న స్ప్రే బాటిల్లో ఫిల్టర్ పెట్టుకొని పోసేసుకొని అలా స్ప్రే చేసేసేయండి నాలుగు మూలల. అక్కడ మంచి స్మెల్ వచ్చేటువంటి, ఫ్రేగ్రెన్స్ వచ్చేటువంటి అగరబత్తి వెలిగించుకోండి. మీరు కౌంటర్ దగ్గర కూర్చొని నేను చెప్పింది బాగా గుర్తుంచుకోండి. ఉప్పు పసుపు కలిపినటువంటి నీళ్ళు, అలాగే మంచి ధూపం వేసి అమ్మవారికి సంబంధించినటువంటి, మహాలక్ష్మీదేవికి సంబంధించినటువంటి చిన్న మంత్రం, సింపుల్ అండి. మహాదేవ్యే చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. అంటే వ్యాపారం నడవాలంటే లక్ష్మీదేవి ఖచ్చితంగా కదండి. కాబట్టి ఇలా ఇంకొకటి ఏమిటంటే, ఏ వ్యాపారం చేసే వాళ్ళైనా సరే ప్రాతస్మరణే విఘ్న వినాయక దర్శనం కలోచండి వినాయక.
చండీ అలాగే వినాయకుడి యొక్క దర్శనం చేస్తే చాలట, ఉన్నటువంటి దోషాలన్నీ పోతాయి. కాబట్టి రోజు కూడా మీ వ్యాపార స్థలాన్ని దగ్గరికి వెళ్ళేటప్పుడు ఆ యొక్క వినాయకుడి యొక్క ఫోటో చూసుకొని సినీ రాజకీయ రంగాలు గారు కానీ వ్యాపారస్తులు కానీ అందరూ కూడా చేయండి. ఇక ప్రత్యేకంగా అమ్మవారికి సంబంధించినటువంటి మంత్రాన్ని సినీ అంటే మాస్ మీడియా కెమెరామెన్లు కానీ ఎడిటర్లు కానీ ఎవరైనా సరే చదవాల్సినటువంటి మంత్రం రోజు పొద్దున్నే ఏమిటయ్యా అంటే, కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. మళ్ళీ చెబుతున్నానండి, కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్ అనేటువంటి మంత్రాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా రోజు ఈ యొక్క సినీ రాజకీయ రంగాల వారు ఏదైనా సరే కోర్టు పనులలో ఉన్నటువంటి వారు మంత్రాన్ని చదివి బయలుదేరండి. చాలా చాలా మంచి ప్రతిఫలం లభిస్తుంది. ప్రతిరోజు ఉదయాన్నే లేవగానే ఇలా రెండు చేతులు తుడుచుకొని ప్రతి ఒక్కరు అందరూ కూడా ఇలా చూస్తూ కరాగ్రే వసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలే స్థితా గౌరి, ప్రభాతే కరదర్శనం. మన చేతిలో ముగ్గురు అమ్మలు కూడా కలిసి ఉంటారట. ఇలా ఇచ్చేటప్పుడు లక్ష్మీదేవి, ఇలా రాసేటప్పుడు చాలామంది ఇలా రాస్తాం, పూర్వం ఇలా రాసాం, ఇలా రాసేటప్పుడు సరస్వతి, ఇక్కడ కట్టినటువంటి కంకణం మనకిచ్చేటువంటి ప్రాణశక్తి దుర్గా స్వరూపం. కాబట్టి పొద్దున్నే లేవగానే ఇలా చూసి కరాగ్రే వసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలే స్థితా గౌరీ, ప్రభాతే కర దర్శనం అనేటువంటి మంత్రాన్ని చదివి అందరూ కూడా మీ కళ్ళను రాసుకొని మీ చేతులను చూసుకోండి. దీనివల్ల అంతా శుభం కలుగుతుంది. అందరికీ కూడా మరొకసారి నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. అందరూ కూడా ఈ రెమెడీస్ పాటించి, ఇంకొకటండి, చాలామంది ఈ యొక్క జాతకం గురించి మాకు ఫోన్ చేసే అప్పుడు ఒక డేట్ ఆఫ్ బర్త్ టైం లేని వాళ్ళు కూడా చెప్తూ ఉన్నారు. డేట్ ఆఫ్ బర్త్ టైం లేని వాళ్ళ కోసం ఈ రాశి ఫలాలు చేస్తున్నాము. కానీ ఖచ్చితంగా date of birth, time of birth, place of birth పంపిస్తే మీకు ఖచ్చితంగా జాతకం రాసివ్వడం జరుగుతుంది. అది కూడా 60 పేజీల్లో జాతకం రాసేయడం జరుగుతుంది. ఈ జాతకం రాసిచ్చినందుకు గాను 1500 రూపాయలు తీసుకోవడం జరుగుతుంది. దయచేసి తక్కువ చేయండి, 100కు చేయండి, 200కు చేయండి అంటే 60 పేజీలు రాస్తాం కదండి. దానికోసం మేము పెట్టేటువంటి సమయం 3-4 గంటలు వెచ్చిస్తాం కాబట్టి తీసుకుంటున్నాం, అన్యదా భావించరాదు. ఇంకెవరికైనా సరే ఇలా జాతకం మామూలుగా తెలుసుకోవాలి అనుకుంటే ఈ సంవత్సరం మేము ఖచ్చితంగా ఈ ఛానల్ ద్వారా ఒక లైవ్ ప్రోగ్రాం కండక్ట్ చేసి, లేదా మీరు ఇచ్చినటువంటి కామెంట్స్కి మేము రిప్లైగా మీ జాతకం పంపించడం కూడా జరుగుతుంది. అందరికీ కూడా ధన్యవాదాలు.